Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో మనకి పిఎం కిసాన్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసిందండి. దాని గురించి క్లియర్గా మీకు ఈ వీడియోను వివరిస్తాను. చివరి వరకు చూసి క్లియర్గా తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకొని ఉపయోగించుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. P M Kisan పంట సాయం కింద పదివేల రూపాయలకు పెంచనున్న సెంట్రల్ గవర్నమెంట్ అనేది మనకి రే లేటెస్ట్గా వచ్చిన న్యూస్ అండి. రైతుల్లో దీని గురించి చాలా ఆశలు అయితే చిగురిస్తున్నాయి. సో బడ్జెట్లో ప్రకటన ఉందా అంటే దాని గురించి ఇప్పుడు మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఎప్పటిలానే ఈసారి కూడా అన్ని వర్గాల వారు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా ఈసారి రైతులు pm kisan పథకం కింద పంట సాయాన్ని కేంద్రం ఆరు వేల నుంచి పదివేలకు పెంచుతుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి కేంద్రం ఏం చేస్తుందో చూడాలి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన గురించి మీకు తెలిసే ఉంటుంది. దేశంలో చిన్న సన్నకారు రైతులకు సాగు ఖర్చుల కోసం పంట పెట్టుబడి సాయం కింద ఏటా ఆరు వేలను అర్హులైన రైతుల వారందరికీ కూడా అందిస్తుంది. దీనిని ఒకేసారి కాకుండా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మూడు విడతల కింద రెండు వేల చొప్పున రైతుల అకౌంట్లో నేరుగా డబ్బులు జమ చేస్తుంది. ఇక్కడ మధ్యవర్తిత్వం ఎవరూ వహించరు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానం ద్వారా డబ్బులు అకౌంట్లో జమ అవుతాయని చెప్పొచ్చు. ఇది వంద శాతం కేంద్ర ప్రభుత్వం మద్దతుతోనే నడుస్తుంది. సాగు భూమి ఉన్న రైతు కుటుంబాలు ఈ పథకం ప్రయోజనాలు పొందే వీలుంటుంది. అయితే ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు సహా పెన్షన్ పొందే రిటైర్డ్ ఉద్యోగులు, లాయర్లు, డాక్టర్లు వంటి వృత్తి నిపుణులు ఈ పథకంలో చేరేందుకు వీల్లేదు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రధాని నరేంద్ర మోదీ ఈ స్కీమ్ ప్రారంభించారు. అంతకుముందు ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్లో దీనిని ప్రకటించారు. ఇప్పటి వరకు ఇరవై ఒక్క విడతల్లో డబ్బుల్ని విడుదల చేసింది. త్వరలో ఇరవై రెండవ విడత డబ్బులు విడుదల కానున్నాయి. అయితే ఈసారి ఇరవై రెండవ విడత కింద అర్హులైన రైతులు pm kisan స్కీమ్లో భాగంగా కాస్త ఎక్కువ అందుకోనున్నట్లు తెలుస్తోంది. ఈ స్కీమ్ ప్రారంభించినప్పటి నుంచి పంట పెట్టుబడి సాయాన్ని కేంద్రం పెంచలేదు. ప్రతిసారి బడ్జెట్లో రైతులు ఎన్నో ఆశలు పెట్టుకున్నా నిరాశ ఎదురవుతూ వచ్చింది. కేంద్రం pm kisan పెట్టుబడి సాయాన్ని పెంచలేదు. అయితే ఈసారి మాత్రం ఎన్నో అంచనాలు ఉన్నాయి. రైతులు కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఆరు వేల పెట్టుబడి సాయాన్ని పదివేల వరకు పెంచుతుందని భావిస్తున్నారు. ప్రధానంగా ద్రవ్యోల్బణం కారణంగా వ్యవసాయ పెట్టుబడి ఖర్చులు పెరుగుతుండడం వల్ల ఈ సాయాన్ని పెంచాలని రైతు సంఘాలు కోరుతున్నాయి. ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, ట్రాక్టర్ ఖర్చులు, డీజిల్, విద్యుత్, వ్యవసాయ యంత్రాల ఖర్చులు భారీగా పెరిగాయి. దీంతో రైతులకు కేంద్రం ఇచ్చే సాయం ఏమాత్రం చాలడం లేదు. ఇంకా సాగు రంగానికి నిధుల కేటాయింపుల్ని కూడా పెంచాలని కోరుతున్నారు. ఇక pm kisan పథకం కింద రైతులు డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇది ప్రతి వీడియోలోనూ చెప్తున్నానండి. సో ఖచ్చితంగా అది కంప్లీట్ చేసుకోండి. ఇందుకోసం బయోమెట్రిక్ విధానం, ఫేస్ అథెంటిఫికేషన్, ఆధార్ ఓటీపీ ద్వారా ఈకేవైసీ చేసుకునేందుకు వీలుంది. ఇది మ్యాండేటరీ అండి. సో కంప్లీట్గా మీరైతే పూర్తి చేసుకోండి. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే. సో ప్రభుత్వం నుంచి పదివేలు పెంచడానికి అయితే సమ్మతించే అవకాశాలు చాలా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. సో దానికోసం అయితే అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో దీని గురించి ఇంకా ఏ అప్డేట్ ఉన్నా కూడా వెంటనే నేనైతే వీడియో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. సో that వాళ్ళు కూడా, చెప్పాను కదా, ఉపయోగించుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇంపార్టెంట్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.